హలో అందరికీ. ఎన్నో రోజులు అనుకుంటున్నాను రోలు రోకలు తీసుకుందామని. ఇంతకుముందు నా దగ్గర ఉండేది బుడ్డిగా. అయితే అది పైనది ఇది విరిగిపోవడంతో ఇంకా అది చిన్న రోలే కదా రావట్లేదు అనేసి ఇచ్చేసాను అనమాట వేరే వాళ్ళకి. అయితే చాలామంది అన్నారు, రోలు లక్ష్మీ స్వరూపము, దేవతా స్వరూపము అని అంటారంట కదా, అట్లెట్ల ఇచ్చావు, ఇచ్చేది లేకుండే అన్నారు. అప్పటి నుంచి నాకు కూడా ఒక రోలు తీసుకోవాలి, రోటి పచ్చళ్ళు ఇట్లా ఏమైనా చేసుకోవాలని చాలా ఇష్టం అనమాట. ఎన్నో ఏండ్ల నుంచి చూస్తున్నా తెచ్చుకుందాం తెచ్చుకుందామని, ఇవాళ కుదిరింది. యాక్చువల్గా మేము బయటికి వెళ్ళాము. ఎక్కడ అంటే మన ఉప్పల్ సైడ్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్కి ఇట్లా అమ్ముతుంటారు కదా, తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నాకు వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ అని చెప్పారు. మా ఆయన బేరమాడి తీసుకున్నారు. తర్వాత ఇంకా కట్నం పెట్టాలి అన్నారు. కట్నం పెట్టేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత రెండు మూడు రోజులైతే బియ్యం, దొడ్డు బియ్యం ఉంటాయి కదా, అందులో వేసి దాన్ని రుబ్బడము అలా చేశామన్నమాట. తర్వాత రోలుకి ఇట్లా పసుపు నూనె కలిపి కొంచెం వాటర్ వేసి ఇట్లా నున్నగా అవుతుంది కదా, దానికోసం అనేసి ఇట్లా వేసి పెట్టేశాను వన్ డే మొత్తము. తెల్లారి తీసి ఇందులో ఇలా రుబ్బేసుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. బాయ్.